ప్రతి మనిషిలోనూ ఓ నేరస్తుడు ఉంటాడని ఓ ఫిలాసఫర్ ఎప్పుడో చెప్పారు. కాకపోతే పరిస్థితులు డిమాండ్ చేయనంత వరకు బయటకు రాడంతే. అయితే ఒక్కో నేరస్తుడి స్టైల్ ఒక్కోలా ఉంటుంది. ఇలానే ఓ ఇద్దరు జగత్ కిలాడీలు చేసిన పనిని మీరు చూడండి. మహారాష్ట్ర గడ్చిరోలి దగ్గర మహగ్రావ్ అనే గ్రామం ఉంది. ఈ ఊళ్ళో ధనవంతుల కుటుంబం శంకర కంబారే విజయ దంపతులది. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుళ్ళు, ఓ కొడుకు. కొడుకు పేరు రోషన్, కూతుళ్ల పేరు కోమల్, ఆనంద. వీరికి ఎలాంటి సమస్యలు లేవు. తండ్రి వ్యాపారంలో బాగా సంపాదించాడు. గ్రామంలో 100 ఎకరాలకు పైగా వ్యవసాయ భూమి ఉంది. అయితే శంకర విజయల ఒక్కగానొక్క కొడుకు రోషన్ 2 ఏళ్ల క్రితం పక్క గ్రామానికి చెందిన సంగమిత్ర అనే 21 ఏళ్ల యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తాను పనిచేసే అహేరి పట్టణంలో సంగమిత్ర పరిచయమైంది. ఆ తర్వాత వారి పరిచయం ప్రేమకు దారితీసింది. కానీ సంగమిత్ర తన తండ్రికి భయపడింది. ఇటు రోషన్ తల్లిదండ్రులు ప్రేమకు ఒప్పుకున్నారు. సంగమిత్ర తండ్రి మాత్రం ససేమిరా అన్నాడు. ఎందుకంటే కులం ఈక్వేషన్స్ సరిపోలేదు. తమది పెద్ద కులం అనేది ఈ సంగమిత్ర ఫాదర్ ఫీలింగ్. చివరకు తండ్రితో పోరాడి పోరాడి వారి అనుమతి లేకుండానే రోషన్ పెళ్లి చేసేసుకుంది సంగమిత్ర. అలా రోషన్ ఇంటికి వచ్చింది. కోడలిని అత్త విజయ బాగానే చూసుకునేది. లైఫ్ అలా బాగానే సాగిపోతుంది. డబ్బుకు కొదవలేదు. శంకర్కు 2 కార్లు కూడా ఉన్నాయి. ఒకటి కొడుకు, మరొకటి తాను వాడుకుంటూ ఉంటారు. అయితే రోషన్కు జాబ్ చేయాల్సిన అవసరం లేకున్నా కూడా ఊరికే ఖాళీగా కూర్చోవద్దని ఓ ప్రైవేట్ బ్యాంకులో పనిచేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు కారులో వెళ్లి వచ్చేవాడు. కానీ కూతురి మీద బెంగతో సంగమిత్ర తండ్రి అనారోగ్యం పాలై చనిపోయాడు. దీంతో సంగమిత్ర కుమిలిపోయింది. తాను చేసిన తప్పుకు నాన్న చనిపోయాడని కన్నీరు మున్నీరైంది. పైగా తల్లి, సోదరుడు, ఇతర బంధువులు కూడా సంగమిత్రను తిట్టారు. దీంతో ఆమె వేదన వర్ణనాతీతం. సంగమిత్ర తండ్రి సడన్ గా చనిపోయిన దగ్గర నుంచి ఆమె అత్తామామల తీరు మారిపోయింది. ఎందుకంటే ఎంతో ఆస్తులున్నా కూడా కూతురికి ఏమీ ఇవ్వలేదు. అతను గాని బ్రతికి ఉంటే ఏనాటికైనా సరే సంగమిత్రకు కొన్ని ఫ్లాట్లైనా ఇచ్చి ఉండేవారనేది వారి ఆశ. కానీ ఇప్పుడు తండ్రి చనిపోవడంతో పాటు ఆమెను కుటుంబ సభ్యులంతా కూడా వెలేశారు. తండ్రి ప్రాణం తీశావు, కులం తక్కువ వాడిని చేసుకుని పరువు తీశావని ఇంటికి కూడా రానివ్వడం లేదు. కనీసం ఆమె గురించి ఫోన్ చేసేవారు కూడా కరువైపోయారు. తండ్రి బ్రతుకున్నప్పుడు ఆమె బంధువుల ద్వారా సంగమిత్రకు ఫోన్ చేయించి కూతురు యోగక్షేమాలు అడిగి తెలుసుకునేవాడు తండ్రి. కాకపోతే పౌరుషం అడ్డొచ్చి కులం గోడలు కట్టుకొని అలా బ్రతికేశాడు. చివరకు కూతురు మీద ప్రేమను చంపుకోలేక మంచం పట్టాడు. నాగ్పూర్లో సంగమిత్ర తండ్రికి ఖరీదైన ఫ్లాట్లు ఉన్నాయని సంగమిత్ర అత్తమామలకు భర్తకు ఇదివరకే తెలుసు. వాటిలో ఒకటి వచ్చినా కూడా కనీసం 2 కోట్ల పైన విలువ ఉంటుందని ఎప్పుడో ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉన్నారు. తండ్రి చనిపోవడంతో కోడల మీద కొడుకు ద్వారా ఒత్తిడి చేయడం స్టార్ట్ చేశారు. ఎలాగైనా సరే మీ పుట్టింటి నుంచి ఆస్తి తీసుకురావాలని, మీ తమ్ముడితో సమానంగా వాటాలు తేవాలని ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు రోషన్. అంతేకాదు సంగమిత్రను తిట్టినా కొట్టినా కూడా అడిగేవాడే లేడు. దీంతో చివరకు ఆడబిడ్డలైన కోమల్, ఆనందలు కూడా దెప్పిపడవడం మొదలుపెట్టారు. డబ్బుందని మా అన్నయ్యను బుట్టలో వేసుకున్నావా అంటూ విమర్శించేవారు. అత్తమామలు కూడా డబ్బు తీసుకొస్తేనే ఇంట్లో ఉండాలని తిట్టడం మొదలుపెట్టారు. దీంతో సంగమిత్రకు హృదయం ముక్కలైంది. మా నాన్న మాట వెనక తప్పు చేశాను, ఇప్పుడు కష్టం చెప్పుకోవడానికి తండ్రి కూడా లేడని తమ దగ్గరి బంధువైన రోసా అనే మహిళకు చెప్పుకునేది. ఈమె మరొకరే కాదు, తన అత్తకు మరదలి వరసవుతోంది. రోసా కుటుంబం, శంకర్ కుటుంబం పూర్వీకుల నుంచి వందల ఎకరాల భూములను పంచుకున్నారు.
కానీ రోసాకు రావాల్సిన వాటాను సరిగ్గా ఇవ్వలేదని ఆమె శంకర్ విజయాలపై పగ పెంచుకుంది. ఇప్పటికీ కూడా కోర్టుల్లో కేసులు నడుస్తూ ఉన్నాయి. మరి శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టుగా శంకర విజయాలకు నచ్చని రోసా సంఘమిత్రలు స్నేహితులైపోయారు. తనను ఎలా వేధిస్తున్నారో చెప్పుకుని కన్నీరు మున్నీరయ్యేది. అయితే తన భర్త కూడా ఆస్తి తేవాలని తిట్టడం మొదలుపెట్టాడు. ఎదురు తిరిగితే రోషన్ కొట్టేవాడు కూడా. అత్త అయితే అన్నం తినే ముందు కూడా మాటలంటూ నరకం చూపించడం మొదలుపెట్టింది. మరోవైపు ఇక చేసేది లేక తన బాబాయికి చెప్పి ఆస్తి కావాలంటున్నారని తన తల్లిని అడిగించింది సంఘమిత్ర. తమను కాదని వెళ్లిన సంఘమిత్రకు రూపాయి కూడా ఇవ్వమని తెగేసి చెప్పింది తల్లి. ఎందుకంటే కూతురిపై ప్రేమ ఉన్నా కూడా భర్త పైన బాధలో ఉంది ఆ తల్లి. దీంతో సంఘమిత్రకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంట్లో నరకం చూస్తోంది. వాస్తవానికి ఇలాంటి క్రైమ్ స్టోరీస్ లో అయితే అత్తలు కోడలను చంపటమో లేదంటే కోడళ్లే ఆత్మహత్య చేసుకోవడమో చేసుండేవారు. కానీ ఇది వెరైటీ. వాస్తవానికి సంఘమిత్రకి ఎలాంటి ఐడియా లేదు. కానీ రోసా మాత్రం గజకంత్రి. తన ఆస్తి తనకు రావాలి అంటే ఆ కుటుంబంలో ఎవరూ బ్రతకకూడదు, మనిద్దరం కలిసి చంపేద్దాం, అత్తామామ నుంచి వచ్చే ఆస్తి మొత్తం నువ్వే తీసుకో, మహా అయితే జైలుకి వెళతాం, మళ్ళీ బయటకు వస్తాం, వచ్చిన తర్వాత ఆస్తులన్నీ కోడలుగా నీకే వస్తాయి, నా భూముల వరకు నేను తీసుకుంటాను, నీకు నాకు ఇక కష్టాలున్నవని చెప్పింది రోసా. దీంతో బాగా ఆలోచించింది సంఘమిత్ర. సరేనంది. ఎందుకంటే ప్రేమిస్తున్నానని వెంటపడ్డ రోషన్ విలన్లా మారాడు. తల్లి తండ్రి చెల్లెలతో కలిసి వేధిస్తున్నాడు, కొడుతున్నాడు. పుట్టింటికి వెళ్లే మార్గం లేదు. ఇంట్లో ఉంటున్న ఆడబిడ్డలను రోజు ఎదుర్కోవడం తన వల్ల కావడం లేదు. దీంతో సరేనని తన అత్త మామ అలాగే మొత్తం కుటుంబాన్ని భర్తతో సహా చంపేసేందుకు సంఘమిత్ర రెడీ అయిపోయింది. అయితే ఎలా చంపాలనే దానిపై తీక్షణంగా ఆలోచించారు. డిగ్రీ వరకు చదువుకున్న సంఘమిత్ర ఇంటర్నెట్లో శోధించింది. అనుమానం రాకుండా ఉండాలంటే ఏం చేయాలనే దానిపై ఓ ఆయుర్వేద చికిత్స చేసే వ్యక్తిని కలిశారు. అతనికి ₹1,00,000 ఇచ్చి తమకు మంచి విషం కావాలన్నారు. దానికి రంగు రుచి ఉండొద్దు, భోజనంలో కలిపితే వెంటనే చనిపోవద్దు, ఒకరోజు తర్వాతే చనిపోవాలని కోరారు. దీంతో డబ్బు ఆశపడ్డ ఆ సదరు వ్యక్తి హైదరాబాద్ వచ్చి తనకు తెలిసిన వ్యక్తిని సంప్రదించి పేరు చెప్పకూడని ఓ విష పదార్థాన్ని సేకరించాడు. దానిని ఓ నాటుమందులా తయారు చేశాడు. చిన్న చిన్న ఉండలు చేసి రోసాకు ఇచ్చాడు. ఆమె ఆ విషాన్ని తీసుకెళ్లి సంఘమిత్రకిచ్చింది. సెప్టెంబర్ 20న మొదట తన అత్తమామలకు భోజనం పెట్టే సమయంలో ఎవరు లేని సమయం చూసి విషం కలిపేసింది. దానిని వారు హాయిగా తిన్నారు. పైగా ఇష్టంగా తినేందుకు వారికి ఇష్టమైన కూరలు కూడా చేసి పెట్టింది సంఘమిత్ర. అయితే భోజనం చేసిన పావు గంటకే తలనొప్పి గుండె నొప్పి వస్తుందని కేకలు వేశారు శంకర విజయలు. దీంతో వెంటనే డ్రైవర్ని పిలిచి దగ్గరలోని చంద్రాపూర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే దగ్గర బంధువు కావడంతో రోసా కూడా ఆసుపత్రికి వచ్చింది. అక్కడ ట్రీట్మెంట్ కష్టమని నాగ్పూర్ కార్పొరేట్ ఆసుపత్రికి తీసుకెళ్లాలన్నారు. దీంతో డ్రైవర్ వారిని కారులో తీసుకుని వెళుతున్నాడు. శంకర విజయల వెంబడి వెనక సీట్లో కూర్చుంది రోసా. అయితే అప్పుడే గుండె నొప్పి రాదు, అది ఆయుర్వేదిక్ మందు, ఇది చాలా మంచిది, దాహం కూడా తీరుస్తుందని విషం కలిపిన నీటిని తాగించింది. ఆ బాటిల్ను ముందు సీట్లో పెట్టడంతో వాటర్ అనుకుని డ్రైవర్ కూడా తీసుకుని ఓ గుటకేశాడు. అది చూసిన రోసా వేగంగా అతని చేతి నుంచి బాటిల్ లాక్కుంది. కానీ అప్పటికే 2-3 గుటకలేసేశాడు డ్రైవర్. మరోవైపు రెండోసారి విషాన్ని ఇచ్చి బ్రతకొద్దని రోసా పథకం అమలు చేసింది. అయితే నాగ్పూర్ ఆసుపత్రిలో డాక్టర్లు చికిత్స చేయడం మొదలుపెట్టారు. ఫుడ్ పాయిజన్ అయిందని చికిత్స చేస్తున్నా కూడా ఫలితం లేకుండా పోయింది. ఐదవ రోజు నాలుక వాచి పెదవులు నీలి రంగులోకి మారి శరీరం మొత్తం చారలుగా ఏర్పడి గుడ్లు తేలేసి చనిపోయాడు శంకర్. ఆ మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 27, 2023న భార్య విజయ్ కూడా చనిపోయింది. కానీ వీరి శరీరంలోకి విషం ఎలా వచ్చిందని, ఏదో విష పదార్థం తిన్నారని డాక్టర్లు కొడుకు రోషన్తో పాటు బంధువులకు కూడా చెప్పారు. అయితే సరిగ్గా ఇంతలోనే డ్రైవర్ కూడా అనారోగ్యం పాలు కావడంతో ఆసుపత్రి పాలయ్యాడు. తల్లిదండ్రులు ఇద్దరూ ఒకే రోజు తేడాతో చనిపోవడంతో కూతుళ్లు కోమల్ ఆనంద, కొడుకు రోషన్లు కన్నీరు మున్నీరయ్యారు. ఇలా వారం గడిచిపోయింది. దశదిన కర్మకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. బంధువులంతా వచ్చి కర్మకాండాలను పూర్తి చేసి వెళ్లిపోయారు. బంధువులంతా వెళ్లిపోగానే భర్త తన ఆడబిడ్డలను ఓదార్చింది సంఘమిత్ర. ఇంకా ఈ ముగ్గురిని కూడా చంపితే మొత్తం ఫ్యామిలీ మటాష్ అయిపోతుందని రోసా గుర్తు చేసింది. దీంతో అక్టోబర్ 7, 2023న మళ్లీ ఆహారంలో విషం కలిపింది సంఘమిత్ర. ఈసారి డోసు పెంచింది. ఎందుకంటే డాక్టర్లు బ్రతికించే ఛాన్స్ ఉందని తక్కువ విషంతో చనిపోయారని రోసా చెప్పడంతో హై డోస్ కలిపింది. ప్రేమగా ఓదారుస్తూ భర్త అతని చెల్లెలకు భోజనం పెట్టింది. సేమ్ టు సేమ్ తిన్న 10 నిమిషాలకే కడుపు నొప్పి అంటూ ముగ్గురు విలవిలలాడిపోయారు. మళ్లీ కావాలని ఆలస్యం కావాలని దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ నుంచి ఆ తర్వాత కాన్పూర్లోని వేరే ఆసుపత్రికి వారిని తీసుకెళ్లారు రోసా సంఘమిత్ర. అంతే, అక్టోబర్ 15న సంఘమిత్ర భర్త రోషన్ చనిపోయారు. ఇక ఎవరు చనిపోయినా సరే తీసుకొచ్చి అంత్యక్రియలు చేయిస్తోంది సంఘమిత్ర. అయితే సరిగ్గా అప్పుడే ఢిల్లీ నుంచి వచ్చిన శంకర్ సోదరి తన తమ్ముడి పిల్లలకు ఎందుకు ఇలా అవుతుందని డాక్టర్లను నిలదీసింది. ఎవరో బలమైన విషం పెట్టారు, రక్త పరీక్షల్లో కూడా ఆ విషం ఏంటో తెలియడం లేదని చెప్పారు డాక్టర్లు. తాము పూణే ల్యాబ్కు ముగ్గురి రక్త నమూనాలను పంపించాం, వారంలో ఫలితాలు వస్తాయన్నారు. శంకర్ సోదరి తమను ఎక్కడ పట్టిస్తుందోనన్న భయంతో వారు ఆసుపత్రిలో ఉండగానే ఆమె తాగే నీటిలో కూడా విషం కలిపేసింది రోసా. అంతే, ఆమె కూడా అదే ఆసుపత్రిలో చికిత్స తీసుకోవడం మొదలుపెట్టింది. దీంతో ఆసుపత్రి వర్గాలు పోలీసులకు ఫిర్యాదు చేశాయి. ఎందుకంటే పూణే నుంచి రక్త పరీక్షల ఫలితాలు వచ్చాయి. అత్యంత ప్రమాదకరమైన పేరు చెప్పకూడని ఓ విష పదార్థం వారి శరీరంలో ఉందని రిపోర్ట్ వచ్చింది. దీంతో పోలీసుల రంగంలోకి దిగారు. గ్రామం వెళ్లి విచారణ చేయగా వారి అనుమానమంతా సంఘమిత్ర మీదకే మళ్ళింది. అందరూ బాగుంటున్నారు కానీ కోడలు ఎందుకు హెల్దీగా ఉందని నిఘా పెట్టగా రోసాతో ఆమె రహస్యంగా మాట్లాడుతూ మెసేజ్లు పెడుతూ దొరికిపోయింది. సంఘమిత్రను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం చెప్పింది. తనను వేధిస్తున్నందుకే రోసాతో కలిసి చంపానంది సంఘమిత్ర. రోసా ఏమో నేను ఆస్తి కోసం చంపానని ఒప్పుకుంది. 20 రోజుల వ్యవధిలోనే ఏకంగా ఒకే కుటుంబం మొత్తాన్ని చంపేశారు ఈ కిలాడీ లేడీలు. ఈ ఘటన పోలీసులని ఆశ్చర్యానికి గురిచేసింది. అనవసరంగా బలైపోయింది సంఘమిత్ర. రోసా మాటలు విని కుటుంబాన్ని మొత్తం చంపేసుకుంది. ఇప్పుడు జైలు పాలయ్యింది. మరి ఈ స్టోరీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.